Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
కుటుంబంతో కలిసి మీరు బయటకు సరదాగా వెడుతూ ఉండటం మీ అందరి మధ్య ప్రేమాభిమానాలను పెంపొందిస్తుంది. మీ ఆప్తులతో కలిసి ఖుషీగా హాయిగా గడిపే కాలానికి సమతూగలిగేది మరేదీ లేదు. అలాగే మీరు సేద తీర్చుకొని మీ చుట్టూ ఉండే ఆప్తుల ప్రేమానురాగాలలో మునిగిపోతూ ఉండటం కూడా ఎంతో మంచిది.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు చిన్న చిన్న కలహాలు, విభేదాలను విడనాడాలి మీరిద్దరూ. ఇవి మీకు మీ భాగస్వామికి చేదు అనుభవాలను ఇస్తాయి తప్ప ఉపయోగం లేనివి. ఈరోజు ఓపిక, క్షమాగుణం అనేవి గేములో పాయింట్లు. మీ దీర్ఘకాలపు సుఖ సంతోషాలు మీ శ్రేయస్సే ముఖ్యమైనవి కాబట్టి చిన్న చిన్న విషయాలను మీ మధ్యలోకి రానివ్వటం అన్నది మీ సుఖ సంతోషాలను దూరం చేసి మీ అనురాగ బంధాలలో అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని పెంచుతుంది.
మేషరాశి కెరియర్.
ఈరోజు ప్రజా సంబంధాలను మార్కెటింగ్ చేసే రంగంలో మీరు నియమింపబడినట్లు గమనిస్తారు. ఒకవేళ ఇది మీరు ఇప్పటికే పనిచేస్తున్న రంగమే అయితే మీరు చాలా బిజీగా ఉండేటట్లు ఆశించవచ్చు. అది మీరు పనిచేసే రంగానికి చెందనిదైతే మీరు మీ నైపుణ్యాన్ని, మీరు సాధించిన విజయాలను మార్కెట్ చేసుకునే పొజిషన్ కావచ్చు. ఈరోజు మీరు మీ మనసులోని మాటను వివరంగా చెప్పగలిగేటట్టు ఉండాలి. అలాగే మీ సందేశాన్ని సూటిగా ఇతరులకు ఇవ్వగలగాలి.
మేషరాశి ఫైనాన్స్.
దొంగతనం జరిగే అవకాశం కనిపిస్తూ ఉండడం వల్ల మీ కారును కానీ ఇతర వాహనాలను కానీ జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు వాస్తవంగా మీకు చాలా ముఖ్యమైన వాటిపై అమితమైన జాగ్రత్తను తీసుకుని ఉండాలని మీరు ఆశిస్తున్నారు. ఈరోజు మీ వల్ల ఏ విధమైన లోపం, తప్పు జరగకపోయినా మీ ఆస్తికి నష్టాన్ని జరగడంలో పొరుగింటి వారు కూడా అనుమానాస్పదంగా ప్రవర్తిస్తుంటే వారిపై ఒక కన్ను వేసి ఉంచండి. మీరు గనక అప్రమత్తంగా మెలకువగా ఉన్నట్లయితే ఇటువంటి నష్టాలను ధైర్యంగా నిలువరించగలరు.
మేషరాశి హెల్త్.
ఒకవేళ మీ బరువు క్రమేపీ పెరుగుతూ ఉంటే ఈరోజు ఈ అంశాన్ని పరిశీలించి చక్కబెట్టవలసిన రోజు. పరిస్థితిని మంచిగా అనుకూలంగా మార్చుకుంటూ అయితే ఇది ఒక్కసారిగా మెరుగయ్యేది కాదు. కానీ ఈరోజు మీరు శుభారంభం చేయటం చివరకు భవిష్యత్తులో మీకు సత్ఫలితాలను ఇవ్వటం కోసమే మీ బిజీ షెడ్యూల్లో వ్యాయామాన్ని, ఫిట్నెస్ విధానాన్ని ఎక్కడ ఇముడ్చుకోగలరో మీరే ఆలోచించుకోవాలి. అలాగే దానిని అమలు కూడా చేయాలి.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎక్కడి నుంచో అనుకోకుండా ఒక స్నేహితుడు ఒక ఈమెయిల్ ఇవ్వడమో లేక కాల్ చేయడమో జరుగుతుంది. మీరు ఈ అనుకోని అతిథికి మీ ఇంట్లో సకల సౌకర్యాలు కలుగజేయవచ్చు కూడా కొద్ది రోజుల పాటు. అందుచేత మీ టీ పాట్లో ఇంకొక కప్పు టీ కోసం ఏర్పాటు చేసుకోండి. తిరిగి లభించిన ఈ స్నేహాన్ని ఎంతో ఆదరంగా చూసుకోండి.
వృషభ రాశి రొమాన్స్.
ఎవరో మీ దృష్టిని ఆకర్షిస్తూ ఉండటంతో ప్రణయం మిమ్మల్ని పిలుస్తోంది. ఇది మీకు మరో క్రొత్త లోకంలో ప్రవేశించడానికి వీలు కలిగిస్తూ జీవితంలో ఉత్సాహభరితమైన క్రొత్త భావావేశాలను రగిల్చేటట్లు చేస్తుంది. మొదటిసారి మీరు ప్రేమలో పడినప్పుడు అందులో ఒక అద్భుతమైన భావం కలుగుతుందని మీరు తెలుసుకునేటట్లు చేస్తుంది ఇది.
అందుచేత ఈ సంబంధాన్ని పరిశీలించండి. ఇది కేవలం నిలకడ లేనటువంటి ఆకర్షణ కంటే ఎక్కువదేమో చూడండి.
వృషభ రాశి కెరియర్.
మీ ఉద్యోగంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఒక తెలివైన, వివేకవంతమైన, సృజనాత్మకమైన, క్రొత్తదైన, క్రొత్తగా కనిపెట్టబడిన మరియు ఎంతో చాకచక్యంతో కూడుకుని ఉన్నదేదో ఒకటి చేయాలని తాపత్రయపడుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇది అటువంటి రోజే. ఇటువంటి తపన, కోరిక మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటే ముందుకు సాగిపోండి. ఒక ప్రయత్నం చేసి చూడండి. మీకు తెలియకపోవచ్చు, కానీ మీలో ఉండే ప్రవృత్తికి తెలుసు అటువంటి దాని గురించి మీరు అనుకునే దానికంటే బాగా.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు కాస్త కన్ఫ్యూజ్ అవుతూ ఉండొచ్చు, ఎందుకంటే ఆర్థిక సంబంధిత సమాచారం మీకు విరుద్ధమైనదిగా కనిపిస్తూ ఉండొచ్చు. మీరు మార్కెట్ను గమనిస్తూ ఉండవలసిన టైం ఇది. అలాగే ఏ విధమైన తొందరపాటు, అనాలోచిత నిర్ణయాలు కూడా తీసుకోదగ్గవి కావు. మరింత స్పష్టమైన సమాచారం మీకు తొందరలోనే అందుతుంది. ప్రస్తుతం ఈ రంగంలో మీరు చూసి చూసి జాగ్రత్తగా అడుగులు వేస్తూ నడవాలి.
వృషభ రాశి హెల్త్.
మీ జీవిత శైలి నుండి అనారోగ్యకరమైన అలవాటును విస్మరించవలసిన రోజు ఇది. ఒకవేళ మీరు పొగ త్రాగేవారైతే ఈరోజు ఈ అలవాటుకు మంగళం పాడాలని నిర్ణయించుకోవలసిన రోజు. ఆరోగ్యకరమైన పౌష్టికాహారం తీసుకొని సరిపోయేంత వ్యాయామాన్ని కూడా చేయవలసిన రోజు. ఈ రోజంతా మీరు ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి వారంలో కనీసం కొన్నిసార్లైనా యోగాభ్యాసం చేయాలనే తలంపు మీ మనసులో ఊగిసలాడుతోంది.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్లాలనుకుంటున్నారు. ఇలాంటి యాత్రలపై మీకు మక్కువ ఎక్కువ, ఆసక్తి మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మీరు ఆధ్యాత్మికత వైపు అభిలాషను, ఆసక్తిని చూపిస్తున్నారు. ఇటువంటి ధార్మిక కార్యక్రమాలతోనూ వ్యవహారాలతోనూ విశేషంగా పాల్గొంటే ముక్తి, రక్తి కలుగుతాయని గమనించండి.
మిథున రాశి రొమాన్స్.
మీ భాగస్వామి మీకోసం టైంని గడపటానికి వీలు కావటం లేదని మీరు మీ మీద జాలిపడుతూ ఏం చేయాలో తెలియక కొట్టుమిట్లాడుతూ ఉంటారు. అయితే మీరు వారి ఉద్దేశాలను అపార్థం చేసుకోకండి. వారి పని షెడ్యూలు అలా ఉండి ఉండవచ్చు, లేకపోతే వారి దారికి అడ్డంగా ఉండే ఇతర జీవిత సమస్యల వల్ల కూడా కావచ్చు. ఈ టైంని సారవంతంగా, ఫలవంతంగా, ఉత్పాదకతతో ఉపయోగించండి. ఇటువంటి పరిస్థితి తొందరలోనే గడిచిపోతుంది.
మిథున రాశి కెరియర్.
ప్రస్తుత సమయంలో మీకు ఏ విధమైన ప్రతికూలత లేక పోటీ ఉండదు. ఎటువైపు నుండి కూడా మీ పనిలో కానీ లేక మీ వ్యక్తిగత విషయంలో కానీ ఏ విధమైన పోటీని ఎదుర్కొనడానికైనా సరే ఇది మీకు అనుకూలమైన టైము. మీ ప్రత్యర్థులందరూ ఇప్పుడు అణిగి మణిగి ఉన్నారు. మీకు ఏ విధమైన ప్రతికూలత కానీ లేనటువంటి పరిస్థితి కానీ ఎదుర్కొనే అవకాశం లేదు. ఇప్పుడు మీరు చేపట్టే ప్రతి కార్యకలాపాలలోనూ మీరు విజయవంతంగా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంటారు.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు ఒక న్యాయవాది సంబంధిత రంగంలో పనిచేస్తూ ఉంటే రోజంతా మీరు బిజీగా ఉండే అవకాశం ఉంది. కేసులన్నీ మీకు అనుకూలంగానే సెటిల్ అవుతున్నట్లు గమనించి సంతోషిస్తారు. ఇది మిమ్మల్ని ధనవంతులుగా కూడా చేయవచ్చు. అన్ని పెండింగ్ కేసులను ముందు కదిలేట్టు చేసుకోండి. ఈ అదృష్టం అలాగే కొనసాగుతూ ఉంటుందేమో చూడండి.
మిథున రాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీరు చిన్న చిన్న జబ్బులతో ఇబ్బంది పడి ఉన్నట్లయితే మీ ఆరోగ్యం మెరుగుపడే దిశలో ఉన్నట్లు గమనిస్తారు. ఈరోజు తలనొప్పి, కడుపు నొప్పి మరియు జలుబు అన్నీ కూడా ఈరోజు అదృశ్యమైపోతాయి. మీకు ఉపశమనం కలిగించడానికి మీకు ఆరోగ్యాన్ని కలుగజేసి ఆహారాన్ని మరియు వ్యాయామ విధానాన్ని అమలు చేస్తూ ఉండండి. ఈ ప్రోత్సాహకరమైన మార్పులు తొందరలో జరగడానికి మీ శరీరానికి మీరు కాస్త సహాయం చేయండి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంలో ఆనందంగా గడుపుతూ మీరందరూ కలిసి కాలక్షేపం చేసే రోజు. మీ ఆప్తులతో కలిసి మీరు వివిధ ప్రోగ్రాములలో పాల్గొనాలా అనిపిస్తుంది. మీకు కుటుంబంతో కలిసి ఈరోజు మీరు ఒక ఫంక్షన్లో కూడా పాల్గొనవచ్చును. అలాగే దానిని మీరు బాగా ఎంజాయ్ చేస్తారు కూడా.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక స్నేహితుడిని కలిసి ఈ వ్యక్తి కోసమే మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లు మిణుకు మిణుకు అనిపించే ఆ గుర్తింపును కూడా చూస్తారు. మీకు ఈ వ్యక్తిని గురించి కొద్ది కాలంగానే తెలుసు, అందుచేత అతని విషయంలో అంత ప్రాముఖ్యాన్ని ఇవ్వకండి. ఏమైనప్పటికీ అతనిని గురించి మనసులో ఆలోచించుకోవటానికి ఈ టైంను ఉపయోగించుకోండి. అలాగే అతను లేక ఆమె మీకు సరైన జోడీయేనా అని పరిశీలించండి.
కర్కాటక రాశి కెరియర్.
మీ అంతట మీరు నిర్దేశించుకున్న మీ లక్ష్యాలను నెరవేర్చుకోగలుగుతారు సునాయాసంగా. మీ పని విధానాన్ని మెచ్చుకోవాలని లేక ఇంకా మెరుగుపరుచుకోవాలన్నదే మీ కల అయితే ఈ లక్ష్య సాధన వైపు సూటిగా జాగ్రత్తగా సాగిపోండి. ఈ దిశలో మీరు చెప్పుకోదగినంత కదలికను చూడవచ్చు. ప్రతి ప్రయాణం కూడా ఒకే అడుగుతో ప్రారంభమవుతుందన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అందుచేత అనుకూలంగా ఉన్న ఈ శుభ సమయాన్ని మీ కలల చేరువకు మిమ్మల్ని చేర్చడానికి ఉపయోగించుకోండి. ఈ క్షణంలో మీకు మంచి శుభవార్త రావచ్చు. నిరుత్సాహపడకండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఖర్చు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ క్యాష్ ఫ్లో ప్రస్తుత తరుణంలో బాగానే ఉంది కాబట్టి మీ యొక్క విలాసాలకు అతిగా చేసే మీ ఖర్చులను చూసి కొంతమంది విమర్శిస్తూ ఉండవచ్చు మిమ్మల్ని చూసి. అందుచేత షాపింగ్ విషయంలో మీరు కాస్త వేగాన్ని వేడిని తగ్గించుకుని ఉండాలి. అయితే మీరు ఏమి కొనాలని అనుకున్నారో, ఎంత మంచి దృష్టితో కొన్నారో వాటితో ఎంజాయ్ చేయండి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితిపై దృష్టిని సారించండి. మీ ఖర్చులను వాస్తవ దృక్పథంలో చూడండి, ఎందుకంటే మీ క్యాష్ ఫ్లో కూడా ఎక్కడో చోట అంతమవుతుంది కాబట్టి.
కర్కాటక రాశి హెల్త్.
ప్రోత్సాహకరమైన దృక్పథం వైపు ఫోకస్ చేయడం వల్ల మంచి లాభాలను ఈరోజు మీరు చూడవచ్చు. మనం సృష్టించుకునే మానసిక దృక్పథాలు మన ఆశయాలను నెరవేర్చుకోవటానికి కాదు, మన ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపిస్తాయన్న విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అందుచేత లాభదాయకమైన ఫలితాలను సాధించడానికి పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తూ ఉండాలి ఎప్పుడు.
మీ దృష్టిలో ఏమి సాధించాలని ఆశిస్తున్నారు అన్నదానిపై ఒక స్పష్టమైన వ్యూహాన్ని కలిగి ఉంచండి. అప్పుడు అటువంటి ఆశయాలను నెరవేర్చుకోవటానికి నిరంతర కృషి చేస్తూ ఉండండి, ఒక క్రమ పద్ధతిలో ఫోకస్ చేస్తూ.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంట్లో సుఖ సంతోషాలు తాండవిస్తాయి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆనందోత్సాహాలతో గత కొద్ది కాలంలో జరిగిన వివాదాస్పద సంఘటనలన్నీ మర్చిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని ఎంతో సంతోషాన్ని అనుభవిస్తారు. ఒకరి పట్ల ఒకరు ఎంతో కృతజ్ఞతాభావం కలిగి ఉంటారు.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో మీ సంబంధ బాంధవ్యాన్ని ఫిక్స్ చేయాలని చూసే మీ స్నేహితుడిని కనిపెట్టి చూస్తూ ఉండండి. అసలు ఉన్న విషయం మీకు మీ భాగస్వామికి మధ్య ఉన్నది, అంతేకాని మీ స్నేహితుడు దీంట్లో జోక్యం కలుగజేసుకోవాల్సిన పని లేదు. బయట నుండి వచ్చే పలుకుబడిని ప్రభావం మంచి నీటిని బురదమయం చేయవచ్చు. అందుచేత బయటవారి ప్రమేయాన్ని నియంత్రీకరించండి. మీ మనసులో మాటను స్పష్టంగా తెలియజేయండి. స్పష్టంగా మాట్లాడండి. మీరు క్షేమంగా ఉంటారు. You'll be fine.
సింహరాశి కెరియర్.
విదేశాలలో చదువుకోవాలని చూస్తూ ఉండే విద్యార్థులు ఈరోజు శుభవార్తను వినే అవకాశం ఉంది. విదేశీ పార్టీల నుండి ఈరోజు మీరు కొంత లాభాన్ని అందుకోవచ్చు అనే సూచనలు కనిపిస్తున్నాయి. ముందున్న అడ్వెంచర్ కోసం ప్రిపేర్ అవ్వడానికి ఈ టైంను ఉపయోగించుకోండి. అలాగే ఇదే మీకు మంచి ఆప్షన్ అని భావించుకోండి. ఈ అవకాశాన్ని ఈరోజు మీరు స్వీకరించినట్లయితే అంతా సవ్యంగానే జరిగిపోతుందని గ్రహిస్తారు.
సింహరాశి ఫైనాన్స్.
ఈ మధ్య కాస్త రాబడి మందగించడం వల్ల మీ దగ్గర క్యాష్ ఫ్లో కాస్త టైట్గా ఉన్నట్లు గమనిస్తారు మీరు. చివరికి మీరు కొన్ని అప్పుల కోసం పరిగెత్తినా పరిగెత్తవచ్చు కూడా. ఈ రోజు మీరు కాస్త ఖర్చును నిలిపివేసి మీ స్నేహితులను కొనుగోళ్లు చేయనివ్వండి. గత కొద్ది కాలంగా మీ పరిస్థితి బాగానే ఉంది. ఈ రోజు అనవసరంగా అర్థం లేని ఖర్చును నిరోధించండి. బడ్జెట్లో లోటును పూడ్చుకోవడానికి మీరు జాగ్రత్తగా లేకపోతే ఇటువంటి ద్రవ్య లోటును పూడ్చడం కష్టమవుతుంది.
సింహరాశి హెల్త్.
ఈరోజు సాధారణంగా మీరు బాగానే ఉంటారు, కానీ మీ ఆరోగ్యాన్ని కనిపెట్టి చూడవలసిన రోజు ఇది. మీ ఆహారపు నియమాలను, వ్యాయామాన్ని మెయింటైన్ చేస్తూనే ఉండండి. వీటి వల్ల మీరు లాభపడతారు. ఒకవేళ మీ బరువు పెరిగిపోతున్నట్లయితే ఈరోజు ఈ సమస్యను చక్కబెట్టవలసిన రోజు. పరిస్థితిలో మార్పును తీసుకువస్తూ ఈ పరిస్థితి అర్ధాంతరంగా ఉన్న పళంగా రాత్రికి రాత్రే మారకపోవచ్చు, కానీ ఈ రోజు ప్రారంభం అయితే చేయండి. చివరికి మంచి ఫలితాలను పొందుతారు.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీ స్వాభిమానం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. అనేక రంగాలలో మీరు చాలా ఉపయోగకరంగా, ప్రొడక్టివ్గా ఉంటారు. అలాగే మీరు పడ్డ శ్రమను అందరూ మెచ్చుకునే అవకాశం ఉంది. ఈ విధమైన మంచి స్థాయిలో ఉన్న శక్తిని మీ ప్రొడక్టివ్ అనే వాటిని అధిరోహించి చాలా కాలంగా మీరు ఎంతో మంచి పేరును సంపాదించుకుంటున్నారు.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీరు హాస్యోక్తులు, చలోక్తులు, విసురులతో ప్రతి వారిని వినోదభరితంగా ఉండేట్లు చేస్తారు. మీ యొక్క అందం, ఆకర్షణ శక్తి మీ చుట్టూ ఉన్న వారందరినీ మీ ప్రభావంతో ఆకర్షిస్తూ ఉత్తేజపరుస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా మీరెవరినో మీకు తెలియకుండానే ఆకర్షిస్తున్నట్లు గ్రహిస్తారు. ఆనందిస్తూ సంతోషంగా ఎంజాయ్ చేయండి ఈరోజు. అవి మీకు అమిత ఆనందకరంగా ఉంటాయి. మీ సంబంధ బాంధవ్యాలు అనువుగా మంచిగా ఉంచుతాయి.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీరు మీ వృత్తిపరంగా కాస్త కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అందుచేత ఒక వృత్తి నిపుణుడి సలహాను మీరు తీసుకోవచ్చు. ఈ వ్యక్తితో మాట్లాడేటప్పుడు మీరు ఏమీ దాపరికం లేకుండా అన్ని విషయాలు చర్చించండి. కూలంకషంగా మీ కన్ఫ్యూజన్ ఏమిటో, అది ఎక్కడ ఉందో, అలాగే మీరు ఏ విధమైన సహాయాన్ని ఆశిస్తున్నారో కూడా తెలియజేయండి. అతని మెరుగైన న్యాయబద్ధమైన నిర్ణయం మీకు మార్గదర్శకంగా ఉంటుందని, మీ శ్రేయస్సే అతని ధ్యేయమని మీరు ఆశించవచ్చు.
కన్యా రాశి ఫైనాన్స్.
వ్యాపారంలో పరాజయం ఉండదని చెప్పలేము, కానీ మీ ఛాలెంజ్ మాత్రం అటువంటి దానిని అధిగమించటం. అయితే ఇటువంటి నష్టాలను, పరాజయాలను కలగడం మీ శ్రేయస్సు దృష్ట్యా మీకే మంచిది. దీర్ఘకాల వ్యాపార ప్రయోజనాలను నష్టపరచకుండా చేసుకోవడానికి ప్రత్యేకంగా మీరు నిర్ణయించుకున్న లక్ష్యాల వైపే మీరు దృష్టిని కేంద్రీకరించండి. అలాగే వీలైతే ఉత్సాహవంతులైన, స్థితప్రజ్ఞులైన వారితో చేయి కలపండి మీ వ్యాపారాన్ని క్రొత్త శిఖరాలకు తీసుకెళ్లే ప్రయత్నంలో.
కన్యా రాశి హెల్త్.
మీ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఈ మధ్యకాలంలో కాస్త ఎక్కువగా తింటూ ఉంటే ఈరోజు మీరు తిరిగి మామూలు పరిస్థితుల్లోకి వచ్చి జిమ్ వైపుకు నడుస్తారు కాసేపు వ్యాయామం చేయడానికి. రోజంతా చిరుతిళ్ళు తినడం కాస్త అదుపులో పెట్టుకోండి. ఆరోగ్యంగా ఉండి ఈ రోజులను మీలో దాగి ఉన్న ఎంతో శక్తిని సద్వినియోగం చేసుకోండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి యాత్రపై మీకు మక్కువ, ఆసక్తి ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆధ్యాత్మికతపై ఎక్కువ ఆసక్తిని, అభిలాషను చూపిస్తున్నారు. అలాగే మతం అన్నదానిని గురించి కూడా మీరు ధార్మిక భావనలను అలవరుచుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా మంచిదే.
తులారాశి రొమాన్స్.
మీకు ఆప్తులైన వారి దగ్గర నుండి ఒక బహుమతిని అందుకుంటారని సూచిస్తోంది ఈరోజు. అతనికి ధన్యవాదాలు తెలుపండి. ఈ బహుమతి మంచి స్వచ్ఛమైన మనసుతో, మంచి భావనతో ఇవ్వబడింది కాబట్టి దీనికి ఎలా రెసిప్రొకేట్ చేయాలో ప్లాన్ చేయాలి మీరు ఈరోజు. మీ భాగస్వామి మీరు అతనిని భద్రంగా చూసుకుంటూ ఉంటారని భావిస్తారు, మీరు చూపించే ప్రేమ, శ్రద్ధతోనూ.
తులారాశి కెరియర్.
ఈరోజు వ్యాపారంతో పాటు ఆనందాన్ని, సంతోషాన్ని కూడా జత చేయడాన్ని చక్కగా మేనేజ్ చేయగలుగుతారు. మీలో ఉండే వివిధ ఆసక్తికరమైన అంశాలకై ఈరోజు అన్వేషించండి. అలాగే మీకు ఇష్టమైన హాబీ ఏమైనా ఉంటే దానిని మీ పనిలో ఎలా జత చేసి ఆనందపు సంతోషాన్ని పొందాలో ఆలోచించండి. ఈరోజు మీరు చేపట్టిన క్రొత్త అన్వేషణ, క్రొత్త అంశాలు మీ వ్యక్తిగత ఆసక్తితో కలిసి ఉండేటటువంటివి.
మీ వ్యాపారంలో ఒక భాగంగా మిళితమై ఉన్నటువంటివి. ఇవన్నీ మీకు ఫలాలను అందిస్తాయి. ఇప్పుడు ఈ ఉభయ లోకాల నుండి మీకు అమితమైన ఆసక్తిని, సంతోషాన్ని కలుగజేసి వాటిని బయటకు వెతికి తీసుకువచ్చి ఆనందించండి. ఇంకేం, ఎగిరి గంతేయండి మరి.
తులారాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు విదేశీ వ్యాపారాలు అదృష్టకరమైనటువంటివై మీకు లాభాలను తెచ్చిపెట్టే రోజు. విదేశాలలో ఉండే కంపెనీలో మీరు పనిచేస్తూ ఉంటే, లేకపోతే ప్రస్తుతం మీ వ్యాపారం విదేశీ సంబంధాలు కలిగి ఉన్నట్లయినా ఈ రోజు సంబంధాలు మీకు అమిత లాభాలను తీసుకొస్తాయని మీరు గమనిస్తారు. అనేక విధాలుగా మీ విదేశీ క్లయింట్తో ధైర్యమైన వ్యాపార విధానాన్ని కొనసాగించడానికి ఇదే మంచి అనువైన రోజు. ఈ పరిస్థితిలో మీ కమ్యూనికేషన్ లైన్లను సరిగా ఉండేట్లు చూసుకోండి.
తులారాశి హెల్త్.
మీరు ఒకవేళ అధిక రక్తపోటుతో బాధపడుతున్నట్లు, అలాగే అధిక బరువుతో కూడా బాధపడుతున్నట్లయితే ఈరోజు మీకు కొన్ని సమస్యలు రావచ్చు. ఈ రెండు కూడా ఆరోగ్య సమస్యల్లో ముందుగా కనిపించే రిస్క్తో కూడుకుని ఉండే కీలక అంశాలు మీకు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుచేత రక్తపోటును, బరువును క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉండండి ప్రస్తుత తరుణంలో. అలాగే వీటిని క్రింది స్థాయిలోకి తీసుకురావడానికి సరైన చర్యలు తీసుకోండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవితంలో ఒక మంచి స్వచ్ఛమైన మార్పును అందుకోవడం చూస్తారు. మీరు ఎవరో ఒక అపరిచితుడో లేక ఎవరో మీకు దగ్గరగా ఉండే ఒక వ్యక్తి మీకు మీరు కోరుకునే మార్గదర్శకాన్ని చూపిస్తాడు. అదే కనుక ఒక ముఖ్యమైన సీనియర్ వద్ద నుండి అయితే మీరు దాపరికం లేకుండా మీ హృదయాన్ని విప్పి చెప్పండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈ మధ్య మీ ప్రణయ పథంలో ఎదురైన గతుకులతో గడిచిపోయిన తరువాత మీకు మీ భాగస్వామికి మధ్య సంబంధాలు ఇప్పుడు చాలా సామరస్యంగా, ప్రోత్సాహకరంగానే ఉన్నట్లు, మెరుగుపడినట్లు మీరు గమనిస్తారు. మీరిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటూ మీ భావాలను తెలియజేసుకోగలుగుతున్నారు. ఒకరికొకరు అతను మీతో తెలియజేసుకోగలుగుతున్నాడు. మీతో హృతమ హృదయాంతరాళాల నుంచి మాట్లాడుతూ ఉంటే మీరు శ్రద్ధగా వింటున్నట్లు చూసుకోండి. మీ సంబంధాలు చాలా సజావుగానే సాగిపోతాయి. ప్రస్తుత తరుణంలో మీ భాగస్వామి ఏదైనా వ్యాపారం మొదలు పెడతానంటే సహాయ సహకారాలు, సపోర్టును అందివ్వండి. మీరిచ్చే ఈ సపోర్టుకు మీ ఆప్తుడు మిక్కిలి సంతోషిస్తాడు.
వృశ్చిక రాశి కెరియర్.
క్రొత్త ఆలోచనలతో మీరు ఉధృతంగా దూసుకుని పోతూ ఉంటే వృత్తిలో మీ నైపుణ్యం విజయవంతంగానే ఉంటుంది. మీలోని ఉత్సాహాన్ని, ఆతృతను మీ సీనియర్లకు చూపించండి. కొంతమందికి ఇది ప్రమోషన్ తెప్పించవచ్చు రివార్డు రూపంలో. విజయాన్ని సాధించాలనే కోరిక, ఆకాంక్ష ఉన్నవారు వృత్తిలో అందరి దృష్టి తమపై పడేటట్లు చేసుకోగలరు. మీలో ఉండే నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని ప్రదర్శించడానికి ఇదే అనువైన టైము. అలాగే అందరి దృష్టిని మీరు కోరుకునే విధంగా ఆకర్షించడానికి కూడా మీ సామర్థ్యం మీకు కొన్ని క్రొత్త బాధ్యతలను అప్పగిస్తుంది.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక లక్ష్యాలను సాధించుకోవడానికి ఇది చాలా ప్రోత్సాహకరమైన రోజు. అతి తొందరలో మీ లక్ష్యాలను సాధించడానికి మీరు తీవ్రంగా, నిరంతరంగా పట్టు విడవకుండా శ్రమ పడుతూ కృషి చేయవలసి ఉంటుందని మర్చిపోకండి. అయితే మీరు ప్రోత్సాహకరమైన దృక్పథం కలిగి ఉండి ఆశావహంగా ముందుకు సాగిపోతూ ఉండాలి. మీ ప్రగతి పథంలో మీకు తగిలే అడ్డంకులన్నింటిలోని మీలోని నమ్మకం, ఆత్మవిశ్వాసం మీరు అధిగమించేటట్లు చేయగలవు. జాగ్రత్తగా వ్యూహాత్మకంగా వేసిన ప్రణాళికలు సరైన అవకాశం తోడై ఉండి మీ వృత్తిపరమైన కలలను నిజం చేసుకోగలిగేలాగా చేస్తాయి. ఈ విషయంలో మీ సహోద్యోగుల, సహచరుల సహాయాన్ని తీసుకోండి. ఇవి మీ యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీ లక్ష్యాలను సాధించడంలో మీకు తోడ్పడతాయి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో మీ కుటుంబ సభ్యుని ఆరోగ్యం, ఆహారం తీసుకునే విషయం గురించి కొన్ని అంశాలపై మీరు మదన పడవలసి వస్తుంది. ఒకవేళ మీ బంధువు వయస్సులో ఉన్న యవ్వనవంతుడైతే మరికొన్ని క్రొత్త వంటకాలను నింపండి అతని ప్లేట్లో. ఆఫీసులో వాళ్ళు దీన్ని ఇష్టపడుతున్నారని మీరు గ్రహిస్తారు. అలాగే వారికి ఆహారం పెట్టడం అంతవరకు మీకు సులభతరమవుతుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు తమ చదువుల్లో విశేషమైన కృషి చేసిన విద్యార్థులు బయటకు వెళ్ళి సరదాగా కాలక్షేపం చేయాలనే కోరికతో ఉంటారు. అయితే ఏమైనప్పటికీ ఇది పుస్తకాలను చేతి నుండి వదిలిపెట్టే టైం కాదు. ఈనాడు మీరు పడ్డ శ్రమ, చేసిన కృషి మిమ్మల్ని పరీక్షలలో విజయులైనట్టు చేస్తుంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితం కొద్దిగా కష్టాలలో పడింది. దీనికి మీ భాగస్వామిని తప్పు పట్టుకుని బాధించకండి. ఏ విధంగానూ కూడా మీరు ఏ విధమైన మోసపూరిత లేక పగబట్టినట్లు ద్వేషభావంతో ప్రవర్తించకండి. మీ భాగస్వామి ఇంత క్రితం చేసిన కొన్ని విచక్షణారహితమైన పనులను దృష్టిలో పెట్టుకుని తిప్పికొట్టడానికి అన్నట్లుగా మీ భాగస్వామి ఎదురుగా వేరొకరిని అట్టహాసంగా పొగడటం వంటివి మీ ఇద్దరిలో శత్రుత్వాన్ని ఇంకా పెంచుతుంది. చివరికి మిమ్మల్ని ఇద్దరిని దీనావస్థలోకి తోసివేస్తూ మీ ఇద్దరికీ ఏమైనా చర్చించవలసిన సమస్యలు ఉంటే వాటిని గురించి స్వేచ్ఛగా, దాపరికం లేకుండా మాట్లాడుకోండి. అటు తరువాత ఒక నిర్ణయం తీసుకోండి. ఇద్దరు కలిసి మీ గాయాలను ఎలా రూపుమాపాలని.
ధనుర్రాశి కెరియర్.
జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉండండి. ఎవరో మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. ముందు జాగ్రత్తలను మీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఈరోజు మీ యొక్క విశ్వాసం, నమ్మకం, ధర్మసూత్రాలపైన మీ దృష్టిని సారించండి. ఇతరులు మిమ్మల్ని నిర్వీర్యులను చేయాలని ప్రయత్నిస్తూ మీ స్వభావానికి విరుద్ధమైన, వ్యతిరేకమైన పనులను మీ చేత చేయించడానికి ప్రయత్నించవచ్చు. మీరు పట్టుబడరని, మీకేమీ ప్రమాదం లేదని చెప్పి అబద్ధపు మాటలను విని అటువంటి పనులను చేయడానికి ఆశపడి టెంప్ట్ అవ్వకండి. మీరు ఎల్లప్పుడూ ఖచ్చితంగా క్షేమంగా ఉండగలరనే భావనతో, ధీమాతో ఉండకండి. మీ మనస్సాక్షి నమ్ముకోవడం వలన ఈరోజు మీరు లాభపడతారు. మీరు తీసుకున్న మంచి ఉత్తమమైన నిర్ణయం మిమ్మల్ని చాలా దూరం వరకు తీసుకెళ్తుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు పెట్టుబడులను స్టాక్ నుండి, బాండ్ల నుండి ఇతర రంగాలలోకి కూడా విస్తరింపచేయాలని చూస్తూ ఉంటే మీరు ఇతర పెట్టుబడులపై ఒకసారి దృష్టిని పెట్టాల్సి ఉంటుంది. అంటే గృహ లేక వాణిజ్య ఆస్తులపై దీర్ఘకాలపు లాభాల కోసం. అయితే మీరు ఆస్తిని ఈరోజు కొనాలని ఏమీ లేదు. కనీసం మీరు ఈ దిశగా ఈరోజు ప్రయత్నాలు మొదలు పెడితే ఫలితాలు ఆశాజనకంగానే ఉంటాయి.
ధనుర్ రాశి హెల్త్.
మీలో ఉండే చలాకితనం, సరదాగా ఉండటం, మీ యొక్క ఆశావాదం మిమ్మల్ని ఈరోజు చక్కటి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేసేట్లు చేస్తాయి. ఒక మంచి శుభవార్త మీకు. ఏ విధమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సిన సూచనలు కనిపించడం లేదు ఈరోజు. అయితే పరిస్థితి ఇలాగే ఉంటుందిలే అని మీరు అతి నమ్మకంతో ఉండకండి. మీ దృష్టిని కొంతవరకు ఆధ్యాత్మిక చింతన వైపు మరల్చడానికి కూడా ఇది అనువైన టైము. మీలో ఉండే మనశ్శాంతి స్థాయిని పెంపొందిస్తుంది. అలాగే మీరు ఆరోగ్యంతోనే కులాసాగా ఉన్నారనే భావాన్ని కలిగిస్తుంది. వినోద కార్యక్రమాలతో కాలక్షేపం చేయడం మర్చిపోకండి. ఇది మీకు ఎంతో అవసరమనిపించే శరీరానికి సేదనిస్తుంది, విశ్రాంతిని కలుగజేస్తుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక అత్యున్నతమైన వ్యక్తిగా కనిపిస్తారు. అలాగే మీ చుట్టే ఉండేవారు కూడా మిమ్మల్ని గమనించడం కూడా ఖాయం. ఇదే విధంగా ఉండటానికి అలవాటు పడండి. మీకు నచ్చిన దుస్తులను వేసుకోండి. వాటితో పాటుగా ఇంకొన్ని ప్రత్యేకమైన వస్తువులను కూడా ధరిస్తూ అందరి మన్ననలను, ప్రశంసలను పొందండి.
మకర రాశి రొమాన్స్.
మీరు దంపతులలో ఒకరైనట్లయితే ప్రత్యేకమైన ప్రణయభరితమైన క్షణాలను మీ ఆప్తులతో గడపటానికి బోలెడన్ని అవకాశాలను కనుగొంటారు. మీరు మీ భాగస్వామి వద్ద నుండి మీరు కొన్ని మంచి బహుమతులను కూడా అందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మీ భాగస్వామి కోసం ఇప్పటిదాకా మీరు ఏ విధమైన ప్రత్యేకమైనటువంటిది చేయలేదంటే వెంటనే ఇప్పుడైనా చేయడం మంచి ఐడియా. మీ చక్కటి ఆలోచనాభరితమైన విధానంతో మీ భాగస్వామిని ఒక్కసారిగా ఆశ్చర్యంలో ముంచెత్తండి.
మకర రాశి కెరియర్.
ఈరోజు ఉద్యోగం కోసం వెతుక్కుంటూ మీరు విసుగెత్తిపోయి ఉంటారు. కొద్ది కాలంగా క్రొత్త ఉద్యోగం కోసం చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఇంకా అప్లికేషన్లు సమర్పించడం, వాటిని ఫాలోఅప్ చేయడంతోనూ కంపెనీలకు రెజ్యూమ్లు ఇవ్వటం వీటితోనే సరిపోతోంది. కానీ మీ ప్రయాస వృధా కాలేదు. ఈ రోజు నుండి ఉద్యోగాన్ని అన్వేష అన్వేషించటానికి మీ పట్టుదలను అలాగే కొనసాగిస్తూ ఉండాలి.
మకర రాశి ఫైనాన్స్.
Seventeen seventy six. ఈరోజు ఆర్థిక రంగంలో తళుక్కుమని మెరిసిపోతూ డబ్బును పోగు చేయటానికి అతి సులువైన మార్గాలు ఇవే అనే పథకాలను చూసి మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. అది నమ్మశక్యం కానట్లు కనిపిస్తే అది నిజంగా అటువంటిదే. ఈరోజు సులువుగా మోసపోవటం, దగాపడటం, మీ నుంచి అతి చనువు తీసుకునే లాభాల్ని పొందటానికి ఇతరులు ప్రయత్నాలు చేసే రిస్క్ అధికంగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన కొన్ని పెట్టుబడి పథకాలపై ఆశావహంగా ఉండి ఉండవచ్చు. అయితే వాటి చేత అంత సులువుగా ఆకర్షింపబడకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ఉన్న స్థానాన్ని తెలుసుకోండి. భూమిపైనే మీ కాళ్లపైనే స్థిరంగా నిలబడి ఉండండి, ఊహాలోకంలో తేలిపోతూ ఉండకుండా.
మకర రాశి హెల్త్.
మీ ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉన్నా ఏవో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో మీరు కొట్లాడుతూనే ఉండవలసి వస్తుంది. ఈరోజు మీరు ఈ లక్షణాల నుండి దూరంగా ఉండటానికి విశ్రాంతిని తీసుకోండి, మంచిగా రిలాక్స్ అవ్వండి, అంతే. ఇతర పెద్ద సమస్యలు ఏమున్నా సరే మీరేమీ బాధపడకండి. ఇటువంటి మీ ఆరోగ్యానికి సంబంధించిన అంశాలన్నీ కేవలం తాత్కాలికమైనవే. మీరు అతిగా డిస్టర్బ్ అవుతున్నట్లు ఫీల్ అవ్వకండి. మీకు కలిగిన ఈ తాత్కాలిక ఆరోగ్య సంబంధిత అసౌకర్యకాలతో మీరేమీ బాధపడవద్దు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఎవరినైతే విశ్వసిస్తున్నారో వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇతరులను గుడ్డిగా నమ్మే గుణం ఉంది. అయితే ఇప్పుడో లేక మరెప్పుడో ఈ అలవాటు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తుంది. మీ అంతరాత్మను, మనస్సాక్షిని, మీ మనోగతాన్ని బాగా వినండి. ఈ వినడం ద్వారానే మీకు విజయం లభిస్తుంది.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక క్రొత్త వ్యక్తిని కలిసే అవకాశాలు బాగానే ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ వ్యక్తి ఒక విదేశీయుడైనా కూడా కావచ్చునేమో. మీరు సింగిల్ పేరెంట్ అయినప్పటికీ కూడా ఈరోజు మీరు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి ఒకరిని కనుగొన్నట్లు గమనిస్తారు. ఒక సెలబ్రేషన్లో కానీ ఒక సాంఘికపరమైన సందర్భంలో కానీ ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి వాళ్లతో కలిసిపోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీకు సూటైన భాగస్వామి మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు.
కుంభరాశి కెరియర్.
మీ పనికి సంబంధించి ఈరోజు మీరు ఒక చిన్న ప్రయాణం పెట్టుకుంటారు. బహుశా విదేశాలకు కావచ్చు. మీరు ప్రజెంటేషన్లు, మీటింగులు అన్నింటిలోనూ బాగా పాల్గొంటూ ప్రశాంతంగా హుందాగా ఉండండి. మీ లక్ష్యాలు తప్పకుండా నెరవేరుతాయి. అదే కాకుండా ఇది మీకు క్రొత్త విషయాల గురించి తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం.
కుంభరాశి ఫైనాన్స్.
మీరు మీ కంపెనీలో ఉన్నత స్థాయిలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభసాటి అయిన రోజు. ఈ మధ్య మీ కంపెనీ ఉత్పాదకత చాలా అమోఘంగా ఉండవచ్చు. అలాగే వారు మీకు ఉత్పాదకతతో కూడిన బోనస్నివ్వాలని నిర్ణయించడం జరిగి ఉండవచ్చు. ఇది మీకు బోనస్ రూపంలో వచ్చిన సొమ్ము కాబట్టి మీరు దీనిలో కొంత భాగాన్ని ఉదారంగా అవసరంలో ఉన్న వారికి విరాళం ఇవ్వటానికి ఉపయోగించవచ్చు.
కుంభరాశి హెల్త్.
ప్రస్తుత కాలంలో మీ భాగస్వామి ఆరోగ్యం కొన్ని ఆందోళనకరమైన క్షణాలను కలిగిస్తుంది మీలో. అయితే ఈ విషయంలో మీరు చేయవలసిందేమీ లేకపోయినప్పటికీ మీరిచ్చే నైతిక సహాయం వారికి అన్నిటికంటే ఎక్కువే. అది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది వారికి. మీ భాగస్వామి మీతో సహకరించకపోతున్నట్లయితే డాక్టర్ విజిట్ను కోరండి గట్టిగా. ప్రస్తుత తరుణంలో మీరిచ్చే సహాయ సహకారాలు చాలా గొప్పవి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొద్దిగా అలసిపోయి ఉండవచ్చు. ఈ వారంలో ఎదుర్కొన్న ఒత్తిళ్లకు, వాదనలకు లోనైనందుకు ఈ రోజుకు వాటన్నింటినీ తేలికగా తీసుకోండి. అలాగే ఏది ఏమైనా ఏ విధమైన వివాదాలను కూడా తిరిగి తలెత్తకుండా చూడండి. స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ అనవసరమైన వివాదాలు, చికాకులు తెచ్చుకోవద్దు.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు ప్రణయ ప్రపంచంలో మీ భాగస్వామిని మీరు మెప్పించాలనే ఉద్దేశంతో మీ అవధులను దాటిపోతారు.
మీరు ధరించే దుస్తుల విషయంలో కానీ మీరు తినే ఆహార విషయంలో కానివ్వండి. గత కొద్ది కాలంగా రోజు విడిచి రోజు ఉండే దైనందిన జీవితంతో విపరీతంగా బోరుగా ఫీల్ అవుతున్న ఒంటరిగా ఉండేవారు ఉత్తేజాన్ని కలుగజేసేటటువంటి దానికేదో ఒకటి చేయాల్సి ఉంటుంది, తమ బరిలో నుండి బయటపడి.
మీనరాశి కెరియర్.
చక్కటి పెరుగుదలకు అవకాశం ఉన్న ఎయిర్లైన్ హోస్టెస్, ఎయిర్ హోస్టెస్ ఉద్యోగంలో చేరటానికి మీ మస్తిష్కంలో ఆలోచనలు చెలరేగుతున్నాయి. ఈరోజు మీ ఉద్యోగ అవకాశాల గురించి మీరు వాకప్ చేయటం మొదలు పెడితే మీకు వచ్చే అవకాశాలతో మీరు తబ్బిబ్బైపోతారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. జాగ్రత్తగా బాగా ఆలోచించి మీకు సరైన ఉద్యోగాన్ని ఎంచుకునేట్లు చూసుకోండి.
మీనరాశి ఫైనాన్స్.
మీకు షేర్ మార్కెట్లో ఆసక్తి ఉంటే ఈరోజు ప్రోత్సాహకరమైన పరిస్థితిని చూస్తారు. ప్రస్తుతం మీరు చేసిన ఆర్థికపరమైన స్పెక్యులేషన్ భవిష్యత్తులో సత్ఫలితాలను ఇస్తుంది. అందుచేత కొన్ని ఛాన్సులను ప్రయత్నించడానికి వెనకాడకండి. మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి మంచి దృఢంగానే ఉన్నట్లు కనిపిస్తోంది. అందుచేత మీరు కొన్ని తెలివైన నిర్ణయాలను తీసుకోవటం వల్ల మీకు భద్రత లభిస్తుంది.
మీనరాశి హెల్త్.
తక్కువగా ఉండే ఒత్తిడి స్థాయిలు ఈరోజు మీకు ఉపశమనం కలిగించి దాంతోపాటు హాయిగా ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నట్లు మీరు గమనిస్తారు. ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రోత్సాహకరంగా మీ సాధారణ జీవనశైలి మిమ్మల్ని ఫిట్నెస్గా ఉండేట్టు చేస్తుంది. మీరు అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు ఫీల్ అయ్యేటట్టుగా మీరు గొప్పగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇటువంటి మంచి అనుకూల పరిస్థితిని మీ మంచికి ఉపయోగించుకోండి. బయట ప్రపంచాన్ని ఎంజాయ్ చేయండి. లేకుంటే ఎంతో కాలంగా మీరు కన్నేసి ఉంచిన జిమ్ వైపు నడవండి. మీ దీర్ఘకాలపు లక్ష్యాలు నెరవేరడానికి మీ వ్యాయామ సరళిని తిరిగి పునరుద్ధరించండి.